ఇప్పుడు మనం విజయనగరం జిల్లా గరివిడి మండలం అర్తమూరు గ్రామంలో ఉన్నాం. ఈ అర్తమూరు గ్రామంలో ఒక ప్రత్యేకమైన శ్యామలాంబ ఆలయం గురించి ఈరోజు మనం చెప్పుకోవడానికి ఇక్కడికి వచ్చాం. ఈ ఆలయానికి ఉన్న విశిష్టత ఏంటంటే ఇక్కడ ఏకశిలతోటి ఒక శ్యామలాంబ ఆలయం ఉన్నది. ఈ ఏకశిలా విగ్రహాన్ని గ్రామస్తులైతే ప్రతిష్ఠించలేదని చెప్తారు. ఇది ఈ శిలా విగ్రహం ఇక్కడ ఎలా వచ్చింది, ఎలా ప్రతిష్ఠించారు అన్నదానికి భిన్న కథనాలు ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ గ్రామం నుంచి దమర్సింగి పరిసర ప్రాంతాలకి చాలా ఏళ్ళ క్రితం పశువులు కొనుగోలు కోసం వెళ్ళినప్పుడు అక్కడ దగ్గరలో ఇది దీన్ని చూడడం, వీళ్ళకేవో వింత శబ్దాలు వినడంతో ఈ విగ్రహాన్ని ఈ గ్రామానికి తీసుకురావడానికి ప్రయత్నం చేశారని, గ్రామానికి తీసుకొచ్చినప్పుడు గ్రామానికి ఎంట్రన్స్లోని ఈ విగ్రహం అక్కడి నుంచి వారు కదలలేకపోవడంతో దాన్ని అక్కడే ప్రతిష్ఠించారని చెప్తారు. ఈ ప్రముఖ పర్యాటక ప్రాంతంగా ఇప్పుడు ఇటీవల అభివృద్ధి చెందుతుంది. ఈ శ్యామలాంబ ఉత్సవాలు కూడా ఏటా పాలస్నానం తదితర ఉత్సవాలు నిర్వహిస్తారు. దీనికి ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి అలాగే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వచ్చి దర్శించుకుంటారు. ఈ రోజు ఈ ఆలయ ప్రత్యేకత విశేషాల గురించి మనం తెలుసుకుందాం.
భక్తులు కోరికలు తీర్చే కల్పవల్లిగా అర్తమూరు శ్యామలాంబ అమ్మవారి ఆలయం మహిమాన్విత క్షేత్రంగా విరాజిల్లుతున్నది. శ్రీ శ్యామలాంబ అమ్మవారి ఏకశిల నిలువెత్తు విగ్రహం చూడగానే సాక్షాత్తు అమ్మవారే కలెదుట సాక్షాత్కరించిన అనుభూతి కలుగుతుందని భక్తులు నమ్ముతారు. ఇంతటి విశిష్ట ఆలయంలోని శ్రీ శ్యామలాంబ అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠ మాత్రం మిస్టరీగానే మిగిలిపోయింది. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా గరివిడి మండలానికి చెందిన అర్తమూరు గ్రామ పులిమేరలో వందేళ్లకు పైబడి శ్యామలాంబ విగ్రహం ఉండటం, అమ్మవారు ఉన్న చోటే అప్పటి గ్రామస్తులు గుడి కట్టి కొలవడం ప్రారంభించారు. ఇప్పటికీ ఇక్కడ శ్యామలాంబ అమ్మవారి విగ్రహం ఎలా వచ్చిందంటే భిన్న కథనాలు మాత్రమే చెబుతుంటారు. గ్రామానికి చెందిన పూర్వీకులు దమర్సింగి ప్రాంతానికి పశువుల వ్యాపారానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఒక చెరువు ఒడ్డున వింత శబ్దాలు వినిపించాయని, వింత శబ్దాలు వినిపించిన ప్రాంతంలో శ్యామలాంబ అమ్మవారి విగ్రహం కనిపించిందని చెబుతుంటారు. ఆ విగ్రహాన్ని గ్రామానికి తీసుకొచ్చి ప్రతిష్ఠించాలనుకున్న వారిలో గ్రామానికి తరలిస్తున్న సమయంలో ఊరి పులిమేర నుండి కదలకపోవడంతో అక్కడే గుడి కట్టారని చెబుతుంటారు.